హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఫోన్ పే కానివ్వండి, గూగుల్ పే, పేటీఎం ఇలాంటి ఎలాంటి యూపీఐ యాప్స్ అయినా యూస్ చేసే వాళ్ళ కోసం అయితే ఒక మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పట్లో చూసుకున్నట్లయితే మనకు seventy to eighty percent of the people ఎలాంటి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కానివ్వండి, ఏదైనా షాపింగ్ కోసం, ఏదైనా పర్చేస్ కోసం అయితే మనకు ఫోన్ పే, గూగుల్ పేని చాలామంది యూస్ చేస్తూ ఉన్నారు కదా అండి. సో అలాంటి వాళ్లకు ఇప్పుడు ఏంటంటే కొన్ని కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ రూల్స్లో మనం ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ట్రాన్సాక్షన్ లిమిట్ అండి. సో ఇంతకుముందు మనకి ట్రాన్సాక్షన్ లిమిట్ వచ్చేసి ఓన్లీ టూ ల్యాక్స్ వరకు అయితే ఉండేది పర్ డే. సో ఇప్పుడు ఆ లిమిట్ని అయితే పెంచడం జరిగింది. సో టూ ల్యాక్స్ నుంచి ఫైవ్ ల్యాక్స్ అయితే చేయడం జరిగింది. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి హాస్పిటల్స్ కానివ్వండి, విద్యా సంస్థలకైతే వర్తిస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనం యూపీఐ ద్వారా ఏటీఎం నగదు అయితే తీసుకోవచ్చు. సో ఇది ఒక మంచి ఫీచర్ అని అనుకోవాలి. సో మన క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం ద్వారా మనం ఏటీఎం నుంచి అయితే డబ్బులు తీసుకోవచ్చు అండి. సో ఇది ఒక రూల్ అయితే చేంజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనము యూపీఐ వినియోగదారులు ఇప్పుడు ముందుగా అయితే మనకు క్రెడిట్ లైన్ ఏదైతే ఉంటుందో దాన్ని యాక్సెస్ చేయడానికి అయితే ఉంటుందండి. సో ఏదైతే మన అకౌంట్లో డబ్బులు దాని గురించి అయితే ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్స్ అయితే వస్తాయి. సో ఇది కూడా మనకి కొంచెం కొత్త రూల్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఎవరైనా ఫస్ట్ టైం మనము యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మనకు రూల్ చేంజ్ చేయడం జరిగింది. అది చూసుకున్నట్లయితే మనకు అప్ టు టూ థౌజండ్ వరకు అయితే మనకు ఎలాంటి లిమిట్ అయితే ఉండదండి. సో టూ థౌజండ్ వరకు అయితే మనము ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఫస్ట్ టైం ట్రాన్సాక్షన్ చేసుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఇన్ కేస్ టూ థౌజండ్ కంటే ఎక్కువగా ఎవరైతే చేస్తారో సో వాళ్ళకైతే మనకి ఫోర్ అవర్స్ అయితే మనకి కూలింగ్ పీరియడ్ అయితే ఉంటుందండి. సో ఫోర్ అవర్స్ తర్వాతనే మనం చేసుకోవడానికి నెక్స్ట్ ట్రాన్సాక్షన్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి first time U P I transaction use చేస్తున్న వాళ్ళకైతే ఈ రూల్ వర్తిస్తుందండి. సో చూశారు కదా, సో ఇవన్నీ రూల్స్ అయితే మనకు ఫోన్ పే కానీ గూగుల్ పే వాడే వాళ్ళకైతే చేంజ్ అవ్వడం జరిగింది. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే ఈ రూల్స్ని తెలుసుకోండి, సో that మీకు కూడా కొంచెం ఐడియా అయితే వస్తుంది. Because ఇప్పుడు చాలామంది మనకు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారు కాబట్టి సో ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ఎలాంటి స్కీమ్స్ గురించి కానివ్వండి, అండ్ అలాగే ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ గురించి కానివ్వండి, నా ఛానల్ని అయితే లైక్ చేసి subscribe చేయండి ఫ్రెండ్స్. సో that మీకు ఎలాంటి వీడియోస్ వచ్చినా కూడా నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఓకేనా? Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా? Thank you. Please do like and subscribe. Bye.